Hi friends, welcome back to SN smarts. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకున్న విషయం మీకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. మిషన్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గణపతిది వేసాను, తర్వాత ఈ డిజైన్ అనేది పెట్టుకున్నాము ఫ్రెండ్స్. నేను ఈ మిషన్ తోటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకోసమనే ఈ వీడియో చేశాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మనం చూసినంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్ ఇది వేయడము. ఇందులో సెట్టింగ్స్ ఊకే థ్రెడ్ తెగుతూ ఉంటుంది, అది చూసుకోవాలి. ఇప్పుడు మనం వేసే డిజైన్ అయితే ఒక డాలు ఫుల్ బ్లౌజ్ది
చెమ్మలేడదు సంప్రియ
వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
అట్లా.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఈ మనకు కనిపించేది గల్లా, ఇంకా ముందు డాల్ వస్తుంది.
నీ బ్యాగ్ ఎక్కడియో మళ్ళా కదా. అవి యుఎంఈ.
అటు సైడ్స్కి మళ్ళీ ఎక్స్ట్రా వచ్చేస్తుంది. అలా లైట్ని కూడా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, సైడ్కి జరుపుకోవచ్చు వెనక ఉన్నది. చూడండి, ఇలా మొత్తం రౌండ్లో కూడా ఇలా వచ్చేసింది. ఫ్లవరు ప్లస్ లీవ్స్ చాలా బాగా అనిపిస్తుంది మొత్తం చూసిన తర్వాత. కానీ దాని వెనుక ఉన్న కష్టం మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేరు ఫ్రెండ్స్. నేను చెప్తున్నా కదా, నేను దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి నేను చెప్తున్నాను. చాలా స్ట్రగుల్ ఉంటుంది. ఏదో అలా పెట్టేసి వదిలేస్తే అయిపోతుంది అనేది అస్సలు కాదు ఫ్రెండ్స్. దాన్ని చూస్తూ ఉండాలి, ఎక్కడ వస్తుంది కుట్టు, రావట్లేదా, కుట్టు వస్తుందా ఏంటి అనేది చూస్తూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఇవి ముందు మనకు సైడ్ బంచెస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకున్నాం అవి. ఇది ఫుల్ బ్లౌజ్లకే కాకుండా మనం ఇంకా బోట్ నెక్స్ కూడా కుట్టిస్తుంటాం కదా, బోట్ నెక్స్ వేసుకునే వాళ్ళకు కూడా వెనక అట్లా వేసుకోవచ్చు. ఈ సైడ్ వద్దు అనుకుంటే వద్దు, లేదు కావాలి అనుకుంటే మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ గోల్డ్ మొత్తం జెర్రీ రెడ్ కలర్ది థ్రెడ్ ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది. నేను ఫైనల్లో మీకు ఇంకా లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. సేమ్ ఇలానే ముందుగల్లా కూడా నేను సేమ్ ఇలానే వేసాను. మార్కింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరికైనా తెలీదు దీని గురించి అవగాహన తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ ఎస్ఎన్ స్మార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. వీడియో ఈ డాల్ కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఏంటి అంటే ఇంకా కొంతమందికి వెళ్తుంది ఫ్రెండ్స్, అందుకోసమని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి. మీకు ఎవరికైనా సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను కంపల్సరీ రెస్పాన్స్ అనేది ఇస్తాను.
మళ్ళీ అది ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వేస్తుంది. ఒకటి అయిపోగానే ఇంకొకటి మొత్తం రెడ్ కలర్ థ్రెడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ జర్రీ తీసుకుంది. జర్రీ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మిషన్ దానంతట అదే పక్కకు జరుగుతుంది. ఒకటి అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్లవర్ అనేది హెడ్ అనేది పక్కకు వచ్చేసింది. ఇంకా అది మనకేంటంటే కంప్లీట్ అయిపోయింది అని చెప్తుంది అన్నట్టు. అది నేను కొంచెం ఫ్రేమ్ జరిపి చూపిస్తాను చూడండి. ఇలా మనం అది లైట్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. సేమ్ దాంతోపాటు ముందు కూడా సేమ్ ఇలానే మొత్తం ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
మారింది.
ఆ కుట్టు అనేది చూడండి ఎలా వస్తుందో. ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటి హ్యాండ్. బార్డర్ వచ్చేసి ఇంకా అది లీవ్స్ ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఇది ఇంకొక హ్యాండ్ ఇలా ఇస్తుందో చూడండి. ఫస్ట్ లైన్స్ ఇచ్చేసుకుంది. థ్రెడ్ ఒక థ్రెడ్ మొత్తం వర్క్ అయిపోయేదాకా ఒక థ్రెడ్ ఉంటుంది, తర్వాత ఇంకొక థ్రెడ్ తీసుకుంది. ఫైనల్ లుక్ ఇట్లా వస్తుంది. ఇంకా ఈ థ్రెడ్స్ అన్నీ అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కట్ చేసుకోవాలి మనం. కట్ చేయాలి.